తెలుగు, సంస్కృత సాహిత్య రంగాలకు జీవితాన్ని అంకితం చేసిన డాక్టర్ సుసర్ల శారదా పూర్ణను విశాఖ సాహితీ సంస్థ ఉపాధ్యక్షులు డాక్టర్ కందాల కనక మహాలక్ష్మి, కార్యదర్శి శంకర్ నీలు భాగవతుల తదితరులు గౌరవ సత్కారం చేశారు. ఈ సందర్భంగా కనక మహాలక్ష్మి మాట్లాడుతూ గత యాభై నాలుగేళ్లుగా సాహిత్య రంగంలో ఎనలేని సేవ చేసిన వారిని సత్కరించడం, వారి రచనలను ప్రజలకు అందించడం చేస్తున్నామన్నారు. దానిలో భాగంగానే దేశ విదేశాల్లో ద్విభాషా ప్రచారకర్త డాక్టర్ శారదా పూర్ణను అభినందించడం జరుగుతుందని తెలిపారు. శారదా పూర్ణ తెలుగు, సంస్కృత భాషల్లో పీహెచ్డీ చేసి బంగారు పతాకాలు కూడా పొందడం గమనార్హం. పూర్ణ చేసిన సాహిత్య కృషికి గాను పూర్ణ బరంపురం విశ్వవిద్యాలయం వారు నుంచి డిలిట్ అత్యుత్తమ పురస్కారం పొందారన్నారు.
Potential unique to human is thinking, అంటే ఊహ, ఊహించటం. ఆ ఊహ భావంగా ఎలా మారుతుంది, ఆలోచనగా ఎప్పుడు మారుతుంది, ఎప్పుడు అభిప్రాయం అవుతుంది, ఇటువంటివన్నీ తీసుకొని వచ్చి ఈ భావం యొక్క పుట్టు పూర్వోత్తరాలు, అది ఈరోజు మనకి అవసరమవుతున్న కళగాను వైజ్ఞానిక సంపత్తిగాను ఎలా పరివసిస్తోంది అనే విషయం మీద ఏడు భాగాలుగా, అంటే ఏడు పటలాలుగా ఈ పరిశోధన గ్రంథం నడిపాను. ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మొదటి ప్రకరణంలో మనం ఊహించినప్పుడు ఆ ఊహ ఏ విధంగా మారుతోంది. ఆయుర్వేద శాస్త్రంలో ఒక విషయం ఉన్నది, అది మనం ఇక్కడ స్మరించుకోవలసిన అవసరం ఉంది, అందుకని చెప్తున్నాను. అదేంటంటే, మనం ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ఒక్కొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసానికి అంటే ఒక ఊపిరికి ఆరు సెకండ్ల కాలం పడుతుంది. అటువంటప్పుడు ఒక రోజులో ఎన్నిసార్లు మనం ఊపిరి పీల్చి వదులుతాము అంటే ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు మనం ఊపిరి పీలుస్తాం ఇరవై నాలుగు గంటల్లో. సంవత్సరంలో ఎంత? మన జీవితకాలం సరాసరి తీసుకున్నట్లయితే డెబ్భై ఐదు సంవత్సరాలు అనుకున్నట్లయితే ఎన్నిసార్లు ఊపిరి పీల్చి వదులుతాం? ఒక్కొక్క ఊపిరి పీల్చి వదిలే నాటికి ఎన్ని ఊహలు వస్తాయి, ఎన్ని ఊహలు మనకి భావాలుగా మారుతాయి, ఎన్ని భావాలు మనకి సృజనాత్మక ఆలోచనలుగా మారుతాయి, అవి ఎన్ని కార్యాచరణకు వస్తాయి. ఈ విషయాలన్నీ మొదటి ప్రకరణలో చెప్పాను. రెండవ ప్రకరణలో వేదం దీన్ని ఏమని అంటోంది. ఈరోజు ప్రసిద్ధమైనటువంటి University of Vedic Applied Sciences అనేటువంటి విశ్వవిద్యాలయం వారు, మీకు అందరికీ ఇప్పుడు అంతర్జాలంలో అందరికీ అన్నీ పరిచయమే, వారి ద్వారా వారి సహకారంతో నేను ఈ విషయం మీద ముందుకు వెళ్ళాను. వేద ప్రకరణంలో వేదం గురించి చెప్పాను. మూడవది వచ్చినప్పుడు లౌకిక భాషలు ఏమంటున్నాయి, లౌకిక సారస్వతం ఎలా వచ్చింది. నాలుగవ ప్రకరణంలో సంగీతము, లలిత కళలు. ఐదవ ప్రకరణంలో ఇప్పుడు అంతర్జాతీయంగా అంతర్జాతీయంగా ప్రపంచ ప్రాపంచికంగా ప్రపంచంలో ఏ విధంగా ఈ కళ, లలిత కళ భావం ఉత్పన్నమవుతోంది, పర్యవసిస్తోంది, పరిణమిస్తోంది, వికసిస్తోంది అనే విషయాలు చెప్పాను. ఆరవ ప్రకరణం వచ్చేటప్పటికి వీటన్నిటినీ సానుకూలపరిచి ఈనాడు ఒకటి ఉన్నది, మన ప్రధాని గారు ఎప్పుడూ ఒకటి చెప్తుంటారు, ప్రొటెక్టింగ్ అవర్ ఔటర్ ఇకాలజీ అంటే ప్రపంచ వాతావరణ పరిరక్షణ, అది ప్రధానం. అంతేకాదు వారు చెప్పిన ప్రధానమైన అంశం ఏమిటంటే అంతరంగ పర్యావరణ పరిరక్షణ అనేది, అంటే మన inner ecology, protecting inner ecology, దాని మీద ప్రధానంగా దృష్టి పెట్టి దాని మీద పరిశోధన చేశాను. తూర్పు దేశాల వారు దీన్ని ఎలా చూశారు, పశ్చిమ దేశాల వారు ఎలా చూశారు అనేటువంటి విషయాలన్నీ చివరగా కూలంకషంగా పూర్తిగా వివరణ చేసి చెప్పి, మన భావమే మన శక్తి, మన ఊహయే మన శక్తి, మానవుని యొక్క సంపద మానవునికి మాత్రమే పరిమితమైన సంపద అనేటువంటి విషయాన్ని అందులో కూలంకషంగా చర్చిస్తూ నేను ఈ పరిశోధన చేశాను. దీనికి బరంపురం విశ్వవిద్యాలయం వారు డీలిట్ పట్టాన్ని నాకు అందజేశారు. ఆ విషయాన్ని పాత్రికేయులైన మీ ద్వారా నేను నా మిత్ర బృందానికి, విద్యారంగానికి పంచుకోవాలనే అభిలాషని ప్రకటించినప్పుడు విశాఖ సాహితీ వారు నన్ను మూడవసారి, మొదటిసారి నా తెలుగు పిహెచ్డికి, రెండవసారి నా సంస్కృతం పిహెచ్డికి, మూడవ పర్యాయం ఈ డీలిట్ పరిశోధనకి నన్ను సాదరంగా ప్రేమగా ఆహ్వానించి మీ మిత్రులందరినీ తీసుకుని వచ్చి నాకు ఈ సన్మానం చేశారు. అందరికీ నేను కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చెప్తున్నాను.